నమస్తే అందరికీ, నేను మీ విజయదాస్. అందరు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు ఒక పర్యాటక ప్రదేశానికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
స్పెషల్ గెస్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. పదండి వెళ్దాం.
A few minutes later.
Okay అండి, టైం అయితే అయిపోయింది, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము.
సర్ప్రైజ్!
సర్ప్రైజ్! వీలేనండి వచ్చేసారు. మనం ఇంతసేపు వెయిట్
Hi guys.
Hi guys,
చేసిన గెస్ట్లు అయితే influencers and YouTubers Momo vlogs
Yes.
అన్ని బిస్కెట్లు ఎందుకండి బాబు.
Mounika అక్క అండ్ మోహన్ అన్న వచ్చేసారు. పదండి ఇంకా మనం వెళ్దాం.
So guys, yes,
Okay, let's start the journey.
రే విజయ, ఈ వ్లాగ్ ఎలా ఉండాలంటే అందరికంటే మంది సూపర్గా ఉండాలి.
ఆ డైలాగులో ఏదో తప్పు ఉందండి. ఆ డైలాగే కరెక్ట్. అన్నా అన్నా అబద్ధం ఎందుకు? నేను అన్నది ఆ డైలాగేగా. ఆ సిచ్యువేషన్ లో ఏదో అలా వచ్చి.
లో lunch break guys.
So guys, మొత్తానికైతే మనం చేరుకోవాల్సిన ప్రదేశం అయితే చేరుకున్నాము. మనతో పాటు చెప్పాం కదా మోమో వ్లాగ్స్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళు మనతో పాటు వచ్చేసి చాలా ఫన్ క్రియేట్ చేసేసారు. మోమో మదర్ కూడా వచ్చారు. ఆంటీ, మీరు మాతో పాటు వచ్చి చాలా బాగా
Yes,
fun create చేశారనమాట.
అందరం ఫన్ క్రియేట్ చేశారు.
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఫుల్ ఎంజాయ్ చేసేసాం ఇక్కడంతా.
చాలా బాగా enjoy చేసాం.
Yes, it was nice place actually.
And vlog మొత్తంలో ట్రావెలింగ్ లో జరిగిన ఎంజాయ్ చాలా బాగుంది. లైక్ మేము ఎక్కడికి వచ్చామంటే తిమ్మమ్మ మర్రిమాను దగ్గరికి వచ్చామన్నమాట.
So this is the place. మీరు వీకెండ్స్లో బాగా హ్యాంగ్అవుట్ చేయొచ్చు. అండ్ మీ చిల్డ్రన్స్కి వెరీ సైన్స్ ఫేర్ లాగా మంచి నాలెడ్జ్ షేరింగ్ ప్లేస్ ఇది. సో మన సంస్కృతికి సంబంధించిన చ ఎన్నో విషయాలు ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు. అండ్ మేమైతే చాలా ఎగ్జైట్ అయ్యాము. అండ్ లోపల అన్నీ దీనికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది మాకు. అండ్ అలాగే మేము వీళ్ళతో కొలాబరేట్ అయ్యి వీడియో చేయడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. And thank you so much for for your team.
మాకు కూడా
ఈ తిమ్మమ్మ మర్రిమానును ఒక చెట్టులాగా కాకుండా ఒక వనదేవతలాగా ఇక్కడి వాళ్ళు గుడి కట్టి పూజిస్తున్నారు అనమాట. కాబట్టి మనం ఎంట్రన్స్లోనే చెప్పులు బయట వదిలేసి ఇక్కడ ట్యాప్ దగ్గర కాళ్ళు కడుక్కొని డైరెక్ట్గా వెళ్తే మనకు ఫస్ట్ గుడి వస్తుందన్నమాట, తిమ్మమ్మ గుడి వస్తుంది. అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మనం ఈ చెట్టు అంతా చూసి రావచ్చు. కాబట్టి ఒక మనం ఇప్పుడు వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని ఈ చెట్టు మొత్తం చూసి తిరిగేద్దాం.
చూసేద్దాం. ఎస్,
అన్న టెంకాయ ఎంత?
Fifty rupees.
Fifty rupees. So guys, మనం ఇక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు టెంకాయ, అగరబత్తి, కర్పూరము, పసుపు, కుంకుమ అన్నీ మనకి ఇక్కడ అవైలబుల్లోనే ఉంటాయి. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. మనం ఇక్కడే తీసుకొని అమ్మవారికి ఇక్కడే కొట్టొచ్చు అనమాట. కాబట్టి మీరు వాటి గురించి ఏం టెన్షన్ పడద్దు.
సో గాయస్, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మనం మన పంట పొలాలకి ఎలాగైతే చుట్టూ కంచెను ఏర్పాటు చేసుకుంటామో అలాగే అటవీ శాఖ వారు ఈ యొక్క మర్రి చెట్టుకు చుట్టూ కంచెను ఏర్పాటు చేయడం జరిగింది. లోపలికి అనుమతి లేదు, ఎందుకంటే దీన్ని ఎక్కువగా తొక్కడం వల్ల ఇది ఒక బలాన్ని కోల్పోయి నెక్స్ట్ జనరేషన్కి ఏమాత్రము ఉపయోగపడని రీతిలో ఉంటుంది. కాబట్టి దీన్ని భద్రపరచడం కోసం ఈ విధంగా ఏర్పాటు చేశారు.
ఇక్కడ చూడండి, కొంతమంది పిల్లలు కావాలనుకున్న వాళ్ళు, ఏమన్నా కోరికలు కోరిన వాళ్ళు ఇలా కట్టేసి చెట్టుకి వెళ్ళిపోతున్నారు అనమాట తిమ్మమ్మ మర్రిమానుకి. ఎందుకంటే ఆమె ఒక దేవత కదా, కాబట్టి ఈ విధంగా ముడుపులు కట్టేసి వాళ్ళ వాళ్ళ కోరికలు చెప్పుకొని అవి నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి ఆమెకు దర్శనం చేసుకొని పూజ చేసుకొని వెళ్తారనమాట.
ముడుపు కట్టేసి.
ఆ విధంగా అంత మహిమ ఉందన్నమాట ఈ చెట్టుకు.
దీని గురించి మరిన్ని విశేషాలు ఇక్కడున్న గైడ్ని అడిగి తెలుసుకుందాం.
సార్ నమస్కారం అండి. నా పేరు మనోహర. నేను ఇక్కడ ఏపీ టూరిజం గైడ్గా పనిచేస్తున్నాను. తిమ్మమ్మ మర్రిమాను అంటేనండి ప్రపంచంలోనే ఓ పెద్ద మహావృక్షం. ఈ చెట్టు ఏడెకరాల డెబ్బై నాలుగు సెంట్ల విస్తీర్ణంలో నైన్టీన్ ఎయిటీ నైన్లో గిన్నిస్ రికార్డ్ అయిందండి. తిమ్మమ్మ అనేటువంటి ఒక మహాపతివ్రత శిరోమణి చరిత్రేనండి తిమ్మమ్మ మర్రిమాను. ఈ అమ్మవారు ఇప్పటికీ ఏడు వందల సంవత్సరాల క్రితం మన భగవాను పుట్టపర్తి సత్యసాయిబాబా ఉన్నారు కదా, ప్రక్కనే విలేజ్ అండి బుక్కపట్నం, అమ్మవారి పుట్టినిల్లు. అక్కడ చెన్నక వెంకటప్ప మంగమ్మ అనేటువంటి పుణ్య దంపతులకు కాపుకుల వంశస్థుల్లో తిరుమల వెంకటేశ్వర స్వామి వరప్రసాద్గా అమ్మవారు జన్మించడం జరిగింది. మరి బుక్కపట్నం నుంచి ఇటు ప్రక్కన గూటి బయలు, ఈ ఊరు అమ్మవారికి అత్తగారిల్లండి. మరి ఇప్పటికీ కూడా అమ్మవారు కాపురం చేసిన అత్తగారిల్లు పూజింపబడుతుంది. గంగరాజుల కోట, అక్కడ బాలవీరయ్య అనేటువంటి వ్యక్తికి అమ్మవారినిచ్చి వివాహం చేసి అమ్మవారికి ఒక కొడుకు కుమార్తెనండి. కొంతకాలానికి అమ్మవారి భర్తకు ఒక భయంకరమైనటువంటి కుష్టు వ్యాధి స్టార్ట్ అయింది. అయినా కానీ ఆనాడు అమ్మవారు తన భర్తను పదే ప్రత్యక్ష దైవంగా భావించి ఐదు సంవత్సరాలు సేవ చేశారు. కానీ ఇది నయం కాక భర్త చనిపోవడం జరిగింది. ఇప్పుడు అమ్మవారు కూడా సతీ సావిత్రిలాగా తన భర్తతో పాటు సతీ సహగమనం చేయాలి అని సంకల్పించడం జరిగింది. మనమున్న ఈ ప్రాంతం అండి కొక్కంటి పాల్యం అనేవాళ్ళు. ఆ కొక్కంటి అనే ఊరు ఇక్కడికి పదహైదు కిలోమీటర్ల దూరం అండి. మరి పాలే గారి యొక్క అనుమతి తప్పనిసరి. అయితే ఆ రాత్రి సమయాన అమ్మవారికి తన భర్త చనిపోతున్నట్లే అమ్మకున్న ఓ పతిరతమ భక్తి శక్తి చేత ఆ రాత్రి నిద్రిస్తున్న పాలే గారికి అమ్మవారు కలలో ప్రత్యక్షమయ్యారు. అయ్యా, మాది గూటి బయలు, నా పేరు తిమ్మమ్మ అంటారు, నా భర్త బాలవరే చనిపోయారు, నేను భర్తతో పాటు సతీ సహగమనం చేయాలని సంకల్పించాను, అనుమతించండి అని ప్రార్థించేసరికి పాలేగారు అన్నారటమ్మా, పతివ్రతలుగా గుర్తింపు పొందిన స్త్రీకి మాత్రమే అనుమతి ఉంది గనక నేనిచ్చిన ఏదైనా రెండు పరీక్షల్లో మీ యొక్క పతివ్రత ధర్మాన్ని నిరూపించుకోవాలి. చనిపోయిన పక్షులు తిరిగి మళ్ళీ బ్రతికించమన్నారు. ఎండిపోయిన కాకర చెట్టు పూలు పింజలతో ప్రత్యక్షంగా చూపించమన్నారు. మరి రెంటి యందు విజయం సాధించి అమ్మవారు తన యొక్క పతివ్రత ధర్మాన్ని నిరూపించుకున్నారు. తిమ్మమ్మ మర్రిమాను సందర్శించేటువంటి పర్యాటకులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, కొంతమంది మేము సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నాం, చెట్టును చూడనివ్వడం లేదంటున్నారు. కరెక్టేనండి. ఎందుకు అలా నిషేధించడం జరిగిందంటే జనాలను విచ్చలవిడిగా పోనివ్వకుండా జనాలు ఇచ్చలవిడిగా వదిలేస్తే లోపలికి వెళ్ళడం, ఎక్కడ బాగుందనుకోండి వాళ్ళ బయోడేటా అంతా అక్కడ చెక్కేస్తారు. అక్కడ చర్మం ఊడిపోతే ఫ్యూచర్లో చెట్టు అక్కడ దెబ్బతిని ఎండిపోయే ప్రమాదం ఉంది. ఆ పెరిగేటువంటి ప్రాప్ రూట్స్ ఉన్నాయి కదా, వాటి పట్టుకొని ఆనందంగా ఉయ్యాలు ఊగుతారు. ఒకరు బట్టి నేను ఒక్కసారి నేను ఒక్కసారి నలుగురు అయితే కట్ అయిపోతుంది, మళ్ళీ ఆ రూట్ ఫెయిల్ అయిపోతుందండి. ఇంతేకాకుండా ఇచ్చలవిడిగా మనం జనసంచారం చేసామనుకోండి, చెట్టు కూడా వైరస్ బారిన పడి అంతరించిపోయే ప్రమాదం ఉంది. కనుక చెట్టుకు లోపల వెళ్లకుండా ప్రభుత్వం ఈ చర్యలు తీసుకొని ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంరక్షణకి ఇచ్చింది. వారి యొక్క సంరక్షణలో ఇప్పుడు నైన్టీన్ ఎయిటీ నైన్లో అప్పుడు గిన్నిస్ రికార్డ్ అయిపోయిన అయినప్పుడు ఏడు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్లు ఉండేదండి. ఇప్పుడు డిపార్ట్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకున్న తర్వాత అన్ని జాగ్రత్తలు తీసుకున్న తరువాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరానికి తొమ్మిది ఎకరాల విస్తీర్ణమైందండి ఈ జాగ్రత్తలు తీసుకోవడం వలన. కనుక ఇది పర్యాటకులు అందరూ ఒక గుర్తుంచుకోవాలి. తిమ్మమరిమాను ఎందుకు ఇచ్చలవిడిగా వదిలేయలేదంటే చెట్టును తరతరాలుగా, ఇవి ఈ తరాలకే కాదు రేపటి తరాల వాళ్లకు కూడా ఈ చెట్టు కనువిందు చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వాలు ఈ నిర్ణయం తీసుకొని చెట్టును కాపాడడం కోసం ఇన్సైడ్ అవుట్ సైడ్ మొత్తం క్లోజ్ చేస్తారండి. కనుక పర్యాటకులు ఎవరు కూడా లోపల ఇచ్చలవిడిగా తిరగడానికి వీలుండదు.
ఈరోజు మనం మన కదిరి నియోజకవర్గంలోని తిమ్మమాను అనే ఒక అత్యుత్తమమైన దేవస్థానం సంబంధించిన పురాతనమైన మరియు చాలా ఆర్కియాలజికల్గా కూడా ఎంతో ప్రసిద్ధిగాంచి ఉంది. ఈరోజు మనం చూస్తున్న ఈ ప్రదేశం అంతా కూడా ఆధ్యాత్మికంగా ఎన్నో తరాల నుండి కూడా ఈ యొక్క పేరుతో పాటు గిన్నీస్ రికార్డులో కూడా ఎక్కడం వల్ల ఈరోజు మన యొక్క Telugu వారందరూ కూడా చాలా గర్వనీయంగా చెప్తున్న ఈ ప్రదేశంకి ఈరోజు రాయడం అన్నది మనందరి యొక్క పుణ్యంగా చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా ఈ యొక్క ఈ ప్రదేశంలోని దీని యొక్క మెయిన్ ప్రత్యేకమైన దీని విలువ ఏంటంటే ఒక మహిళ తన యొక్క పసుపు కుంకుమలతో పాటు తన కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవడానికి త్యాగం రూపంలో చేసి ఎన్ని తరాలకైనా సరే ఒక ఆదర్శవంతమైన స్త్రీగా నిలుస్తూ ఒక మహిళతో పాటు తెలుగువారి యొక్క మహిళ యొక్క శక్తివంతురాలు అని చెప్పడానికి మరియు ఈ యొక్క ప్రదేశాన్ని ఆధ్యాత్మికంగా చేస్తూ ఎంతోమందికి ఒక పక్కన ఉపాధితో పాటు చక్కని ఈ వాతావరణంలో ఈ చల్లని వాతావరణంలోని పర్యాటక రంగంగా కూడా మారి ఎంతోమంది పర్యాటకులు కూడా దీన్ని ఆకర్షిస్తూ ఈరోజు ప్రత్యేకమైన స్థానం సంపాదించినందుకు మా అందరి తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కదిరి ఆర్డీఓ వివిఎస్ శర్మ అండి. నమస్తే.
Thank you. A school నుంచి, ఎక్కడి నుంచి వచ్చారు?
Chetana education society, Prashanth Nagar, Gauribidanur, Chikkaballapur district, Karnataka.
Karnataka.
దాదాపు ఒక thirty four with teachers thirty four.
Purpose madam?
Purpose one day educational trip. పిల్లలకు ఒక ఇది అంటే ఎంత ఎంత ఒక సెవెన్ ఏకర్స్లో ఉండే మరి మన ఎక్కడ లేదు. సో వరల్డ్ రికార్డ్ అది ఒక చూపిద్దాం ఒక రోజు అని. సో
మీ పేరు?
లక్ష్మీ ప్రసూన అంట.
Thank you thank you so much.
Okay.
So guys, ఇంతవరకు మనము ఈ తిమ్మమ్మ మర్రిమాను యొక్క విశిష్టతను తెలుసుకున్నాం కదా. మీరు కూడా తప్పక ఈ ప్రాంతాన్ని సందర్శించుకోండి.
అంతేకాకుండా భారతీయుల గొప్పతనం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
సో గైస్, తిమ్మమ్మ మర్రిమానుకు సంబంధించి ఒక రీసెంట్ అప్డేట్ ఏంటి అంటే, మీరు ఆల్రెడీ వీడియోస్లో చూసే ఉంటారు తిమ్మమ్మ మర్రిమాను గురించి చాలామంది వీడియోస్ చేసి ఉంటారు. బట్ ఇక్కడ రీసెంట్ అప్డేట్ ఏంటి అని అంటే, మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కొత్తగా రోడ్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ప్రీవియస్లీ ఇది అంతా మట్టి రోడ్ ఉండింది ఇక్కడి వరకు. సో మెయిన్ రోడ్ విలేజ్ ఏదైతే ఉందో అక్కడ నుంచి ఇక్కడి వరకు రోడ్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇది చాలా హర్షించదగిన విషయం. అండ్ అది కూడా మేము వచ్చినప్పుడే ఇది కన్స్ట్రక్షన్ జరగడం చాలా మంచిది. అండ్ నెక్స్ట్ టైం మీరు వచ్చేసరికి ఎలాంటి వర్షాకాలంలోనే ఇబ్బంది పడకుండా మీరు ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ అయినటువంటి మన తిమ్మమ్మ మర్రిమాను హ్యాపీగా సందర్శించుకోవచ్చు. Thank you so much. భారతీయుల గొప్పతనం గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీరి ఛానల్ని లైక్ చేయండి. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు and we are also supporting for them.
Support.
So మన ఛానల్లో వీళ్ళకి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం, తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. Thank you so much.
Support చేయండి.
Thank you.
Thank you. Bye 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 bye.